ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఇరిగేషన్ ఏఈ నిఖిలేష్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. telangana వ్యాప్తంగా 30 ప్రాంతాల్లో సోదాలు చేస్తున్నారు. గతంలో లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు నిఖిలేష్. ఈ నేపథ్యంలో ఏసీబీ అధికారులు ఉదయం 6 గంటల నుంచి సోదాలు నిర్వహిస్తున్నారు. నిఖిలేష్ నివాసంతో పాటు వారి బంధువుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహిస్తున్నారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఇరిగేషన్ ఏఈ నిఖిలేష్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. telangana వ్యాప్తంగా 30 ప్రాంతాల్లో సోదాలు చేస్తున్నారు. గతంలో లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు నిఖిలేష్. ఈ నేపథ్యంలో ఏసీబీ అధికారులు ఉదయం 6 గంటల నుంచి సోదాలు నిర్వహిస్తున్నారు. నిఖిలేష్ నివాసంతో పాటు వారి బంధువుల ఇళ్లలోనూ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, ఇరిగేషన్ ఆఫీసర్ ఇంట్లో ఏసీబీ దాడులకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
ఇరిగేషన్ ఏఈ నిఖిలేష్ ఇంట్లో కూడా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే గతంలో ₹1,00,000 రిటర్న్ గా పట్టుకున్నగా నికేష్ అనే ఇప్పటికే దీనికి సంబంధించి కూడా అప్పుడు పోలీసులు అటు ఏసీబీ అధికారులు పట్టుకున్న నేపథ్యంలో తాజాగా ఈ యొక్క ఏసీబీ అధికారులు కూడా రైడ్స్ నిర్వహించారు. ముఖ్యంగా చూస్తే దాదాపు హైదరాబాద్ ఏకకాలంలో 20 చోట్ల దీనికి సంబంధించి రైడ్స్ నిర్వహించారు. 20 చోట్ల కేవలం హైదరాబాద్ తో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా బంధువుల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. అయితే సోదాల్లో మాత్రం 100 కోట్లకు పైగా అక్రమాస్తులను గుర్తించినట్లుగా మనకు తెలుస్తుంది. గండిపేట బఫర్ జోన్ లో నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇవ్వడం ప్రధానంగా ఇందులో ఏఈగా ఇరిగేషన్ సంబంధించి పూర్తిగా అనుమతులు ఇచ్చారు. అక్రమంగా 3 ఫామ్ హౌస్లను కూడా గుర్తించారు. దాదాపు 3 ఫామ్ హౌస్ల విలువ 80 కోట్లు ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే అంచనా వేశారు. అంతేకాకుండా 3 ఇల్లులు కూడా ఉన్నట్లుగా గుర్తించారు. అయితే ప్రజెంట్ మాత్రం సస్పెన్షన్ లో ఉన్నారు నికేష్. అయితే ఈ నేపథ్యంలో చూస్తే గతంలో ₹1,00,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డ దాని తర్వాత అతని పైన ఏసీబీ అధికారులు కూడా పూర్తిగా నిఘా పెట్టిన నేపథ్యంలో ఇంకా సోదాలు నిర్వహిస్తారు. ప్రజెంట్ నార్సింగ్ పరిధిలోని అతను నివసించే గ్రేటర్ అపార్ట్మెంట్ లో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ సోదాలు కొనసాగుతున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే దీనికి సంబంధించి ఎంతవరకు అంటే ఈ రోజు కూడా కొనసాగుతాయా లేకపోతే రేపు కూడా కొనసాగుతాయి? ఎందుకంటే ఇంకా ఇతనికి బినామీ ఎవరున్నారు, కుటుంబ సభ్యులా లేకపోతే స్నేహితులా, ఇంకా బినామీ సంబంధించిన నేపథ్యం కూడా పోలీసులు పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము.
Right, thank you Pawan.